అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయాలని అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకైతే ఉంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఆల్మోస్ట్ అంటే పార్టీ గ్రౌండ్ లెవెల్లో అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో బలంగా ఉంది. క్యాడర్ స్టిల్ యాక్టివ్గానే ఉన్నారు. పార్టీ ఏమైనా టాస్క్ ఇస్తే చేయడానికి సిద్ధంగానే ఉన్నారు గ్రౌండ్ లెవెల్. అంటే అన్ని చోట్లని కాదు, కొన్ని నియోజకవర్గాలు. తెలంగాణ మొత్తం మీద 119 నియోజకవర్గాలు ఉంటే ఒక 15 నుంచి 20 నియోజకవర్గాల్లో టీడీపీ క్యాడర్ ఇప్పటికీ స్టిల్ యాక్టివ్గా ఉంటారు, పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. అందులో జూబ్లీహిల్స్ constituency కూడా ఒకటి. జూబ్లీ హిల్స్లో టీడీపీ మొదటి నుంచి స్ట్రాంగ్ పునాదులు. అక్కడ సెటిలర్స్ ఎక్కువ, ప్లస్ కమ్యూనిటీ ఈక్వేషన్స్ టీడీపీకి అనుకూలంగా ఉంటాయి. ప్లస్ కమ్యూనిటీకి సంబంధం లేకుండా, సెటిలర్స్ అనే పదానికి సంబంధం లేకుండా అక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా టీడీపీ అంటే కాస్త ఫోకస్, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియా ఆ రకంగా డెవలప్ అవడానికి ఎంతైనా చంద్రబాబు నాయుడు గారు 25 ఏళ్ల కిందట వేసిన బీజమే ఆధారం. కాబట్టి టీడీపీ మీద, బాబు గారి మీద అభిమానం ఉంటుంది ఆ ప్రాంతం వాళ్ళకి. అందుకు అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది అని ఆ ప్రాంతంలో నాయకులు భావిస్తున్నారు. చంద్రబాబు గారికి యాక్చువల్లీ పోటీ చేయడం ఇష్టం లేదు, పోటీ చేయాలి అని మొదటి నుంచి ఆయన అనుకోవట్లే. సో నేను ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే మాత్రం మీటింగ్ అవ్వలేదు. మేబీ ఈ వీడియో రిలీజ్ చేసి మీరు చూస్తున్న టైంకి అయితే మీటింగ్ అవ్వచ్చు. నాకు తెలిసి అయితే పోటీ చెయ్యరు, చేసే ఆలోచనలో పార్టీ పెద్దలైతే లేరు. క్యాడర్ అయితే అనుకుంటున్నారు, క్యాడర్కి చేయాలని ఉంది, పార్టీ పెద్దల దృష్టికి తీసుకొచ్చారు పోటీ చేస్తాము చేద్దాము అని. కానీ చంద్రబాబు గారికి అయితే ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు పోటీ చేయడం వల్ల ఎవరో ఒకరి గెలుపు అవకాశాలను మనం దెబ్బతీసినట్టు ఉంటుంది. మనం పోటీలోకి దిగడం వల్ల ఒక అభ్యర్థి, ఒక పార్టీ గెలుపు లేదా ఓటమి ప్రభావితం అవుద్ది తప్ప మనం గెలిచే పరిస్థితి లేదు కదా. గెలవడానికి కావాల్సినన్ని ఓట్లు రావు కదా. వస్తే ఒక 20,000 25,000 ఓట్లు వస్తాయి కదా. ఆ మాత్రం దానికి ఎందుకు పోటీ చేయడం? మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా పోటీ చేయొద్దు అనే ధోరణిలో చంద్రబాబు గారు ఉన్నారు. కానీ ఇప్పుడు మీటింగ్ జరగబోతోంది ఆ పార్టీ నాయకులతో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరిస్థితి మీద, అలాగే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ విషయం మీద, ప్లస్ ఇతరత్ర రాజకీయ అంశాల మీద చర్చించడానికి చంద్రబాబు గారు పార్టీ ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టారు. సో ఇక్కడ బీజేపీ తరపున ఎవరైనా అభ్యర్థి రంగంలోకి దిగితే ఆల్రెడీ బీజేపీ, టీడీపీ, జనసేన ఎన్డీఏ కూటమిగా పొత్తులో ఉన్నాయి కాబట్టి ఆ పొత్తు కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం కాదు కాబట్టి ఒకవేళ బీజేపీ కనుక రిక్వెస్ట్ చేస్తే, సంప్రదింపులు జరిపితే ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న టీడీపీ క్యాడర్ అక్కడ బీజేపీ అభ్యర్థి కోసం పనిచేసే అవకాశం ఉంటుంది. అప్పుడు బీజేపీకి అదనంగా ఒక కొన్ని ఓట్లు కలిసి వచ్చినట్టే, ఖచ్చితంగా కలిసి వచ్చినట్టే. ఒకవేళ బీజేపీ ఏమి మాకు అవసరం లేదు, మేము చూసుకుంటాం, మీ ఓన్లీ ఏపీ వరకే పొత్తు అని అనుకుంటే, తెలంగాణలో టీడీపీ కేడర్కి చంద్రబాబు గారు స్వేచ్ఛనిచ్చేస్తే, I mean Jubilee హిల్స్లో టీడీపీ కేడర్కి చంద్రబాబు గారు స్వేచ్ఛనిచ్చేస్తే మీ ఇష్టం, మీరు ఎవరికి ఓటేస్తారో వేసుకోండి, ఎవరికి పని చేస్తారో చేసుకోండి అని చెప్పేస్తే అక్కడ వాళ్ళు ఎక్కువగా కాంగ్రెస్కే మొగ్గు చూపుతారు. కమ్యూనిటీ పరంగా బీఆర్ఎస్ అభ్యర్థి మీద ఉన్నప్పటికీ, ప్లస్ ఆ ఫ్యామిలీ పరంగా బీఆర్ఎస్ అభ్యర్థి మీద కొంతమందికి ఉన్నప్పటికీ వాళ్ళు గెలవరు కదా, సో కాంగ్రెస్సే బెటర్ అనే ధోరణిలో ఉన్నారనమాట. అంటే మాగంటి గోపీనాథ్ గారికి ఉన్న ఇమేజ్ వేరు, ఆయనకున్న ఈక్వేషన్ వేరు. కానీ ఇప్పుడు ఆయన లేకపోయేసరికి అక్కడ ఈక్వేషన్స్ కొన్ని మారాయి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గ ఓట్లు, ముస్లిం ఓట్లు సుమారుగా 65,000 నుంచి 70,000 ఉంటాయి. ఆ తర్వాత యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఉన్నాయి, అండ్ కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. సెటిలర్స్ కమ్మ కావచ్చు, బీసీ కావచ్చు, కాపులు కావచ్చు, సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు అక్కడ. కానీ అక్కడ ఉన్న ముస్లిమ్స్ మాత్రం అక్కడ వాళ్ళే, లోకల్ వాళ్ళే. కాబట్టి అక్కడ ముస్లిమ్స్ ఓట్లు అంటే మజ్లిస్ ఒకవేళ పోటీ చేస్తే, ఎంఐఎం ఒకవేళ పోటీ చేస్తే వాళ్ళకు ఒక 25-30 వేలు ఓట్లు పడతాయి. కానీ ఇప్పుడు ఎంఐఎం కూడా పోటీలో లేకుండా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చేలాగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వారికి ఎంఐఎం కూడా మద్దతు ఇచ్చేలాగా మాట్లాడుతున్నారు. సో అప్పుడు అంటే కాంగ్రెస్ అన్ని రకాల ప్లానింగ్స్తో కూడా రంగంలోకి దిగుతోంది, వాళ్ళకి ఆ సీట్ ఇంపార్టెంట్. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా అన్ని రకాలుగా కూడా జూబ్లీ హిల్స్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు, కోల్పోవడానికి సిద్ధంగా లేదు. వాళ్ళు ప్రెస్టీజియస్గానే ఉన్నారు. సో ఒకవేళ కనుక కేటీఆర్ గారి స్థాయిలో రంగంలోకి దిగి డబ్బులు గట్టిగా ఖర్చు పెట్టి సింపతిని వర్కౌట్ చేస్తే హోరాహోరీగా ఉంటుంది పోటీ, ముక్కోన పోటీ జరుగుద్దండి. టీడీపీ కనుక బీజేపీకి మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగితే అటు అధికార పార్టీ కాంగ్రెస్కి, బీజేపీకి, బీఆర్ఎస్కి హోరాహోరీగా ఉంటుంది. అలా కాకుండా టీడీపీ బీజేపీకి మద్దతు ఇవ్వకపోతే, ప్లస్ బీజేపీ బీఆర్ఎస్కి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వకపోతే కాంగ్రెస్కి ఈజీగా ఉంటుంది. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మాత్రం దాదాపుగా టీడీపీ ఇక్కడ పోటీ చేసే అవకాశాలు లేనట్టే. Thank you.